ఈరోజు ఒక పత్రిక బ్యానర్ హెడింగ్, మరింత అగాధంలోకి భారత్ అట, డాలర్ రేట్ 90.74 అట, నెల రోజుల్లో 80 పైసలు పతనమట, ఏషియాలోనే అత్యంత పేలవ కరెన్సీగా ఇండియన్ రూపాయి నమోదట, ఆసియాలోనే అత్యంత పేలవ కరెన్సీగా. ఈ ఏడాది ఇప్పటి వరకు రూపాయి డాలర్తో పోలిస్తే దాదాపు 6% క్షీణించిందట. ఆసియా కరెన్సీలో అత్యంత దారుణ ప్రదర్శన కనపరిచిన కరెన్సీగా రూపాయి ఉండడం గమనార్హమట. ఆసియా కరెన్సీలో అత్యంత దారుణ ప్రదర్శన కనపరిచిన కరెన్సీగా రూపాయి ఉందట. ఏషియాలోనే అత్యంత పేలవ కరెన్సీగా ఇండియా రూపాయి అట. ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి, డాలర్ సూచి ఈ నెలలో ఇప్పటి వరకు 1.1% పడిపోయినా రూపాయి మాత్రం ఈ ప్రయోజనాన్ని పొందలేకపోయిందట. అసలు ఇంత పేలవంగా రూపాయి చరిత్రలో ఎప్పుడూ లేదట. 2014 ఎన్నికల ప్రచారంలో ఒక ఆయన అప్పుడు డాలర్తో పోలిస్తే రూపాయి 54, 56 దగ్గర ఉండే. ఆ 54, 56తో ఉన్నప్పుడు అమెరికాతో పోలిస్తే నేపాల్ కరెన్సీ ఎంత, ఇంకా కరెన్సీ ఎంత, భారత్ ఎందుకు ఇట్లుంది, మేము అధికారంలో వస్తే రూపాయి డాలర్ ఈక్వల్ చేస్తాం అన్నాడు ఒక ఆయన. అల్లల్లా అన్నాడు. సీన్ కట్ చేస్తే పెరిగితే పెరగనీలేండి, ఎగుమతిదారులకు ప్రయోజనం కదా అంటున్నారు. ఎవరైనా బుద్ధున్న ఆ మాట అంటారా? ఎగుమతిదారులకు ప్రయోజనం దిగుమతి గురించి పెట్రోల్ డీజిల్ లాంటివి ఎన్నో దినుసులు లాంటివి పెట్రోల్ డీజిల్ దాని రేట్లు పెరిగిపోయి ఓవరాల్గా నిత్యావసర సరుకుల రేటు పెరిగి ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయి ఆర్థిక వ్యవస్థ ఏమవుతుంది? ఏ వైఫల్యాన్నైనా వాళ్ళకి అనుకూలంగా మలుచుకోవాలి, లేకుంటే మతాన్నో దేవుణ్ణి ముందుకు తీసుకొని రావాలి. సరేలేండి, ఏషియాలోనే అత్యంత పేలవ కరెన్సీగా రూపాయి నమోదైందట. చరిత్రలో ఫస్ట్ టైం అట ఇంత పేలవ ప్రదర్శన, ఇంత కనిష్టానికి పోవడం. సో దీన్ని పురస్కరించుకొని బాల్కనీలోకి వచ్చి కొట్టండి ప్లేట్లు, కాల్చండి టపాసులు, ఆలస్యం ఎందుకు, సాయంత్రం 7 అయ్యగానే బాయోంకో వాజోంకో అందరు రండి, బాల్కనీలోకి రండి, లైట్లు వెలిగించండి, సెల్ ఫోన్ లైట్లు అయినా పర్వాలేదు వెలిగించండి, తట్టలు కొట్టండి, తట్టలంటే ప్లేట్లు రబా రబా డబా డబా అని చెప్పి, వీలైతే ఇంకా నినాదాలు కూడా ఇవ్వండి. ఏం నినాదం ఇవ్వాలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా మీటింగ్లలో ఉన్నప్పుడు అప్పుడు చూడండి ఆ సార్ కూడా నినాదం ఇస్తారు. అట్లా మీరు కానీ ఏమైనా నినాదం ఇస్తే ఇవ్వండి. ఇంకా తప్పట్లయితే కొట్టండి, టపాసులు అయితే కాల్చండి, లైట్లు వెలిగించండి. ఏషియాలోనే అత్యంత పేలవ కరెన్సీ అట, చరిత్రలో ఫస్ట్ టైం అట. మరి అంతే సెలబ్రేషన్స్ టైం కదా, ఎగుమతిదారులకు మేలు అంట కదా. ఇది కూడా వాళ్ళ ముందు చూపుతోనే ప్రభుత్వ గొప్ప పాలన కిందనే దీన్ని పరిగణలోకి తీసుకోవాలండి. అందుకే కాల్చండి టపాసులు.